ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం చక్షుషువు ఆరవ మనువు. ఈ మన్వంతరంలోనే వైరాజుడుకు భార్య సంభూతి ద్వారా విష్ణు భగవానుడు అజితుడు అనే పేరుతో అవతరిస్తాడు. తాబేలు రూపంలో మందర పర్వతాన్ని వీపుపై మోసి సముద్రం మధింపచేసి దేవతలకి అమృతం తాగించాడు అని శుకమహర్షి చెప్పగా పరీక్షిత్ మహారాజు ఆ కథ సవివరంగా చెప్పమంటాడు. సురాసురుల సంగ్రామంలో దేవతలు చాలామంది ప్రాణాలు విడిచారు. ఇంద్రుడు సహితంగా ముల్లోకాలు తమ సంపదలు కోల్పోవడంతో, యజ్ఞాధిక క్రియలకు నష్టమైపోవడంతో ఇంద్రుడు, వరుణుడు బ్రహ్మదేవునితో కలిసి అజిత భగవాని రూపంలో ఉన్న విష్ణు భగవానుని ప్రార్థిస్తారు. అప్పుడు భగవంతుని అనుగ్రహంతో సముద్ర మథనం కోసం బలి వద్దకు ఇంద్రుడు వెళ్ళి, మనం అందరం ఒక తండ్రి బిడ్డలం, మనలో మనకి విరోధాలు వస్తూనే ఉన్నాయి, దానితో మనలో మరణాలు సంభవిస్తున్నాయి, కాబట్టి మనం క్షీరసాగర మథనం చేద్దాము, అందుండి అమృతం లభిస్తుంది, దానిని పానం చేసినట్లయితే మనం అమరులం అవుతాం అని చెప్పగా ఆ విషయం బలితో పాటు మిగతా ప్రముఖ రాక్షసులందరికీ కూడా నచ్చుతుంది. సరే, మందర పర్వతాన్ని కవ్వంగా చేయడం కోసం పర్వతాన్ని పెకలించుకునే దేవదానవుల ప్రయత్నంలోనే చాలామంది దానవులు దాని కింద పడిపోతారు, కొంతమంది చనిపోతారు. అప్పుడు భగవంతుడు పర్వతం కింద పడిన వారిని కరుణతో కటాక్షిస్తాడు. ఇంకా తానే స్వయంగా పర్వతాన్ని ఎత్తి గరుత్మంతుని పైన ఉంచి సముద్ర తీరానికి చేరతాడు. గరుత్మంతునితో ఇక నీవు వెళ్ళిపో, అమృతం తాగడానికి పిలుస్తామని చెప్తాడు. ఇంతవరకు శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్పిన కథను నిన్న మనం విన్నాం. అది సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 7వ అధ్యాయం, సముద్ర మథనంలో కాలకూటం ఉద్భవించుట. శ్రీ శుకదేవుడు సముద్ర మథన కథని కొనసాగిస్తున్నాడు. ఆ తరువాత దేవతలందరూ అమృతం త్రాగిస్తామని చెప్పి వాసుకుని ఒప్పించి తీసుకుని వచ్చి మందర పర్వతానికి చుట్టి క్షీరసముద్రంలోనికి నెట్టారు. ఆ తరువాత దేవతలు వాసుకి ముఖం వైపున ఉండగా శ్రీహరి వాసుకి శిరోభాగాన్ని పట్టుకున్నారు.
ఈ పని రాక్షసులకి నచ్చలేదు. భగవంతుడే కావాలని ఇలా చేశాడని తలచి వారితో, మీరు శిరోభాగం వైపు తీసుకుని మాకు అమంగళమైన పృష్ఠభాగాన్ని ఇచ్చారా అని వాపోయారు. ఇప్పుడు శ్రీహరి నవ్వుతూ ఆ వైపు నుంచి దేవతలతో సహా వాసుకి తోకవైపుకు మార్చారు. రాక్షసులను అవతలి వైపుకు పంపారు. అప్పుడు రాక్షసులు సంతోషించారు. అలా వాసుకి శిరోభాగం రాక్షసులు, తోకవైపు దేవతలు పట్టుకుని జాగ్రత్తగా మందర పర్వతంతో క్షీరసాగరాన్ని చిలుకసాగారు. కానీ మందర పర్వతం చాలా భారీగా ఉన్నందువల్ల క్రింద ఏమీ ఆధారం లేక సముద్రంలోకి జారిపోవటం మొదలుపెట్టింది. అప్పుడు నారాయణుడు ఇది శ్రీ గణేశుడు సృష్టించిన ఉపద్రవం అని భావించి తాబేలుల అద్భుత రూపం దాల్చి సముద్రం లోపలికి ప్రవేశించి పర్వతాన్ని తన వీపుపైకి ఎత్తాడు. అప్పుడు పర్వతం మళ్ళీ పైకి రావడం చూసి సంతోషించి దేవదానవులు మళ్ళీ సముద్రం చిలికేందుకు తయారై చిలకడం ప్రారంభించారు. అప్పుడు కచ్చప రూపంలో ఉన్న శ్రీహరికి వీపుపైన రాసుకుంటున్న పర్వతం వలన వీపుపైన దురదని ఎవరో గోకుతున్నట్లు మాత్రమే అనిపించింది. ఆయన అసురుల శరీరాలలో ప్రవేశించి వారి బలాన్ని, అలాగే దేవతలలో ప్రవేశించి వారి బలాన్ని వృద్ధి చేయగా వారు ఉత్తేజితులై సముద్రాన్ని చిలకసాగారు. అలాగే శ్రీహరి వాసుకులో ప్రవేశించి అతనికి బాధ కలగకుండా చేశాడు. ఆ విధంగానే వేల చేతులు కలవాడిగా మారి పర్వతం పైన కూడా పట్టుకొని ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశంలో బ్రహ్మ, మహేశ్వరుడు, ఇంద్రాదులు ఆయనని ప్రశంసిస్తూ పూలవర్షం కురిపించారు. సురాసురులు సముద్రం చిలుకుతున్నప్పుడు వాసుకి తన వేల కళ్ళల్లోంచి ముఖాలలోంచి వచ్చిన జ్వాలల వల్ల, ఆ పొగల వలన పౌలోమి, కాలేయుడు, బలి, ఇల్వలుడు మొదలైన రాక్షసులు తేజోహీనులై ఆ దావాగ్నితో వారి శరీరాలు వాడిపోయి కాలిన వృక్షాల్లాగా నల్లగా మారిపోయారు. దేవతలు కూడా ఆ వాసుకి శ్వాసకు ప్రభావహీనులవగా భగవంతుడి కృప వలన మేఘాలు వర్షించాయి. సముద్ర తరంగాలపై వచ్చే మందపవనాలు వారిని స్పృశిస్తూ ఉంటే వారికి హాయిగా అనిపించింది. ఈ విధంగా దేవదానవులు ఎంత చిలికినా అమృతం వెలికి రాకపోయేసరికి భగవంతుడు స్వయంగా మధించడం ప్రారంభించడం మొదలుపెట్టాడు.
తన భుజాలతో వాసుకుని పట్టుకుని సముద్రాన్ని చిలుకుతూ ఎలా శోభించాడంటే ఇంకో పర్వతమే సముద్రాన్ని మధిస్తోందా అని అనిపించింది. తదనంతరం సముద్రాన్ని చిలకగా దాంట్లోంచి కాలకూట విషం పుట్టింది. ఆ కాలకూట విషపు నురుగులు నాలుగు వైపులా విస్తరించడం చూసి అందరూ భయభీతులయ్యారు. ప్రజాపతులు మిగిలిన వారితో సహా సదాశివుడి వద్దకు వెళ్ళి శరణుజొచ్చారు. ఆ సమయంలో మహాదేవుడు పార్వతీదేవితో కైలాస పర్వతంపై కూర్చొని ఉన్నాడు. మునుల కోరికలని తీర్చడం కోసం మరియు వారికి మోక్ష ప్రాప్తి కోసం తపస్సు చేస్తున్నాడు. ఆయనను చూసి ప్రజాపతులు నమస్కరించి ఇలా వేడుకున్నారు. హే భూతభావన, ఈ త్రిలోకాలు కాల్చేసే విషం వలన భయభీతులై నీ శరణు కోరి వచ్చాము. దయచేసి రక్షించండి. ఈ విధంగా వారందరూ దుఃఖితులై ఉండగా చూసి మహేశ్వరుడు ఆ హాలాహలాన్ని తన గుప్పెటలో బంధించి తాగేశాడు. ఆ విషప్రభావం వల్ల ఆయన కంఠం నీలవర్ణమైపోయింది. అందువలన ఆ రోజు నుంచి ఆయన నీలకంఠుడు అని పిలువబడుతున్నాడు. శివుడు అద్భుత కార్యం చూసి ఆయన సతి, బ్రహ్మదేవుడు మరియు భగవంతుడు అందరూ ప్రశంసింపసాగారు. విషం తాగే సమయంలో ఆయన చేతిలోంచి ఒక బొట్టు కింద పడగా ఆ బొట్టు త్రాగి సర్పాలు, తేళ్లు మొదలైన ప్రాణులు విషపూరితాలయ్యాయి. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 7వ అధ్యాయం. అష్టమ స్కంధంలోని 8వ అధ్యాయమైన భగవంతుడు మోహిని రూపాన్ని ధరించడం అనే విషయం కూడా ఇప్పుడు చదువుకుందాం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ రాజా, మహేశ్వరుడు విషాన్ని త్రాగిన తరువాత సంతోషించిన దేవదానవులు అతి వేగంగా మళ్ళీ సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అప్పుడు క్షీరసముద్రంలోంచి సురభి అనే ఆవు జనించింది. ఆ గోవుని ఋషులు తీసేసుకున్నారు. దానివల్ల యజ్ఞాల్లోనూ అగ్నిహోత్రాల్లోనూ సాఫల్యం ప్రాప్తిస్తుంది. ఆ తరువాత తెల్ల రంగులో ఉన్న ఉచ్చైశ్రవము అనే అశ్వం జనించింది. దీనిని బలిచక్రవర్తి తీసుకున్నాడు. అది ఆయన వక్షస్థలాన్ని అలంకరించింది. తరువాత అప్సరసలు వెలుపలికి వచ్చి దేవలోకాన్ని అలంకరించారు. అలాగే కల్పవృక్షం వచ్చి దేవలోకానికి వెళ్ళిపోయింది.
ఆ తరువాత సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టింది. ఈమె భగవంతుడంటే చాలా ఇష్టపడింది. ఆమె రూపం, ఉదారత, నవయవ్వనం, వర్ణం మరియు కాంతితో దేవతలు తమని తాము మైమరిచిపోయారు. ఇంద్రుడు లక్ష్మీదేవి కోసం ఒక 4 కోళ్ల ఆసనం తెచ్చివేశాడు. గంగాది నదులు మూర్తిమంతులై సువర్ణ కలశాలతో పవిత్ర జలం నింపి తీసుకుని వచ్చాయి. అభిషేకంలోనికి పనికి వచ్చే ఔషధాలన్నీ భూమి తీసుకొచ్చింది. గోవు పంచగవ్యాలని మరియు వసంతుడు చైత్ర వైశాఖ మాసాలలో పూసే పుష్పాలని బహూకరించాయి. సామాగ్రులన్నీ సమకూరిన తర్వాత ఋషులు వేదవిధిగా ఆమెకు అభిషేకం చేశారు. గంధర్వులు మంగళ పాటలు పాడారు. మేఘాలు మృదంగాన్ని, సూర్యుడు వీణ మొదలైన వాద్యాలని వాయించసాగారు. అభిషేకం అయిన తర్వాత సముద్రుడు పసుపు పచ్చని వస్త్రాలు ఇచ్చాడు. వరుణుడు వైజయంతిమాలను బహుకరించాడు. దాని చుట్టూ మత్తెక్కిన తుమ్మెదలు ఛుమ్మని నాదం చేస్తున్నాయి. విశ్వకర్మ చిత్ర విచిత్రమైన ఆభరణాలు ఇచ్చాడు. సరస్వతీదేవి హారం, కమలదేవుడు కమలాన్ని, నాగులు కుండలాలని ఇచ్చారు. ఈ విధంగా అందరూ ఇచ్చిన ఆభరణాలు మొదలైనవి ధరించి ఋషులు స్వస్తి వచనాలు పలుకుతుండగా శ్రీ మహాలక్ష్మి తుమ్మెదల శబ్దంతో శోభించిన కమలాల దండను చేతపట్టుకుని ఆమె సుందరమైన చెక్కిళ్లపైన చెవికుండలాలు వయ్యారంగా కదులుతూ ఉండగా సిగ్గుపడుతూ చిరుమందహాసం పెదవులను అలంకరించగా సుఖంతో కూడిన అపురూపమైన శోభతో శ్రీ మహాలక్ష్మి కదిలింది. ఆమె సుందర గమనంతో అటూ ఇటూ కళ్ళని విప్పారి చూస్తూ తన రూపానికి అనుగుణంగా ఉన్న పతి కోసం వెతుకుతూ వెళ్తోంది. ఆమెకు గంధర్వ, అసుర, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, చారణ దేవతలలో ఎవ్వరూ తనకు నచ్చినవారు కనిపించలేదు. అప్పుడు ఆమె దేవతలను అసురులను వరుసగా కూర్చోమని చెప్పింది. వారు కూర్చుని ఉండగా అంది, ఇప్పుడు నా ఆత్మ ఎవరిని ఎన్నుకుంటుందో ఆయనని నేను నా పతిగా చేసుకుంటాను అని ఈ విధంగా చెప్పి కమలాల జయమాలను తీసుకుని ఒక్కొక్కళ్ళని చూస్తూ వెళ్తూ ఒక తపస్విలో క్రోధాన్ని చూసింది. ఇంకో జ్ఞానిలో సాంగత్య త్యాగం కానీ ఇంకో మహాత్ముడిలో కామత్యాగం కానీ కనిపించలేదు. ఇంద్రాది దేవతలందరూ ఇంకొకరిపైన ఆధారపడి ఉండడం కనిపెట్టింది. ఎవరైతే ధర్మాచరులు కనిపించారో వారిలో పరప్రాణులపైన దయ కనిపించలేదు. కొందరిలో త్యాగం చూసింది, కానీ త్యాగం ముక్తికి కారణంగా కనిపించలేదు. కొందరు పరాక్రమవంతులు కనిపించారు, కానీ వారెవరూ కాలవేగాన్ని ఆపేవారుగా కనిపించలేదు. మరికొందరు గుణవశిష్టులు మరియు సంగరహితులు ఉన్నారు, కానీ వారెప్పుడూ సమాధినిష్టలోనే ఉండేవారుగా కనిపించారు. కొందరు దీర్ఘజీవులు ఉన్నారు, కానీ వారి స్వభావం మంచిగా లేదు. కొందరు మంచి స్వభావం కలవారు ఉన్నారు, కానీ వారికి ఆయువు ఎప్పుడు చెల్లుతుందో తెలియదు. కొందరు శీలం కలవారు, ఇంకా దీర్ఘాయువులు అయిన వారిలో మంగళరూపం ఆమెకు కనిపించలేదు. ఇంకా కొందరు అన్ని విధాలా మంగళరూపులు ఉన్నారు, కానీ వారికి ఆమెపై కోరిక లేదు. ఇలా అందరినీ చూసి చాలా ఆలోచించి సద్గుణాల ఖని, మాయాగుణాలతో సంబంధం లేనివాడు, ఏ ఆచారాలు లేనివాడు అయినటువంటి శ్రీ మహావిష్ణువుని శ్రీ లక్ష్మీదేవి తన పతిగా చేసుకుంది. మత్తెక్కిన తుమ్మెదలు చుమ్మని మోగుతున్న పద్మాల మాలని ఆయన మెడలో వేసి చిరుమందహాసంతో కూడిన సిగ్గుతో కళ్ళతో విప్పారి చూస్తూ తను నివసించబోయే ఆయన వక్షస్థలాన్ని గుర్తించి ఆయన చెంతకు చేరి చేతులు జోడించి నిలబడింది. అప్పుడు భగవంతుడు ఆ త్రిలోకజననికి నివసించడం కోసం తన వక్షస్థలంలో చోటిచ్చాడు. అప్పుడు బ్రహ్మ, రుద్రుడు, అంగీరసుడు మొదలైన సృష్టికర్తలు అందరూ దేవతలు, ఋషులు సత్యమంత్రాలతో భగవంతుడిని స్తుతి చేస్తూ దంపతులైన శ్రీలక్ష్మి శ్రీహరులపైన పువ్వులు జల్లారు. తదనంతరం మళ్ళీ దేవదానవులు సముద్రాన్ని చిలుకగా దానిలోంచి కన్య రూపంలో వారుణీదేవి పుట్టింది. ఆమెను భగవంతుడి ఆజ్ఞానుసారం దేవతలు తీసుకోకపోగా రాక్షసులు తీసుకున్నారు. ఆ తరువాత మళ్ళీ సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. అప్పుడు క్షీరసముద్రం నుంచి ధన్వంతరి అనే అద్భుత పురుషుడు బయటకు వచ్చాడు. ఈయన ఆయుర్వేదం ప్రచారంలోకి తీసుకుని వచ్చాడు. ఆయన యజ్ఞభాగాలను కూడా గ్రహించేవాడు అయ్యాడు.
ఆయనని చేతిలోని ధగధగా మెరుస్తున్న అమృతంతో నిండి ఉన్న కలశాన్ని చూసి రాక్షసులు దానిని ఆయన చేతిలోంచి లాక్కుని దేవతలతో, సోదరులారా, మీరు కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఉచ్చైశ్రవము మొదలైనవి తీసుకున్నారు, దీనిని మేం తీసుకుంటాం అన్నారు. ఈ విధంగా చెప్పి అమృత కలశాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలు అతి దుఃఖితులై శరణాగత వత్సలుడు అయిన భగవంతుడిని ఆశ్రయించారు. భగవానుడు వారి దీనదశను చూసి, ఓ దేవతలారా, మీరు కొంచెం కూడా దుఃఖించకండి, నా మాయతో ఇప్పుడే మీ అభీష్టాన్ని నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ అమృతం కోసం ఆతృతతో ఉన్న రాక్షసులు తమలో తామే కలహించుకునేటట్లుగా తన మాయతో భగవంతుడు చేశాడు. వారిలో వారు నేను ముందు తాగుతాను అంటే నేను ముందు తాగుతాను అని వాదులాడుకోసాగారు. అప్పుడు కొందరు బలహీనులైన దైత్యులు ఇలా అన్నారు, దేవతలు కూడా ఈ అమృతాన్ని వెలికి తీసుకురావడానికి కృషి చేశారు, కాబట్టి వారు కూడా తాగడానికి అర్హులే. ఇది సనాతన ధర్మం. ఈ విధంగా ఈర్ష్యతో కొంతమంది దుర్బలులైన దైత్యులు కలశం పట్టుకున్న ప్రబలులైన రాక్షసులని మళ్ళీ మళ్ళీ ఆపసాగారు. ఇదే అదనుగా శ్రీహరి అనిర్వచనీయమైన పరమ అద్భుతమైన అతి సుందర స్వరూపి అయిన స్త్రీగా వేషం ధరించాడు. ఆ స్త్రీ కామదేవుడి భార్య అయిన రతీదేవితో సమానంగా తన సౌందర్యంతో, హావభావాలతో కటాక్షించే రీతిలో దానవుల మనస్సులని కామోద్రేకులను చేయసాగింది. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 8వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలో 9వ అధ్యాయం అమృతం వితరణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.